ప్రాచీన శాస్త్రీయ అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది Medi nine integrated medical system.
Okay. Gone Prakash గారు, ఇప్పుడు తెలంగాణ క్యాబినెట్ ఎక్స్పాన్షన్కి సంబంధించి చాలా కాలం నుంచి అందరూ ఎదురు చూస్తున్నారు, ఆశావాహులు ఉన్నారు, చూసేవాళ్ళు కూడా, వీడియోలు చూసేవాళ్ళు కూడా ఈ దీనికి సంబంధించిన వార్తలు ఎక్కువగా చూస్తున్నారు. టీవీలో కూడా ఇదే ప్రసారం అవుతుంది ఎక్కువగా. ఎందుకు ఇంత ఆలస్యం అవుతుంది, ఇంత ఉత్కంఠ ఎందుకు?
సార్, మీరు సీనియర్ జర్నలిస్ట్, ఇదంతా ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత ప్రచారం కాకుండా పార్టీ సర్కిల్లో మంత్రులు, మంత్రివర్గం అయితేనే మీడియా చెప్పడం, కొందరు నాయకులు చెప్పడం, పేర్లు చెప్పదలుచుకోలే. మంత్రులు కూడా ఈ ఎక్స్పాన్షన్ ఈసారి అవుతుంది అది అవుతుంది కూడా ఆఫ్ the record చెప్పిన రికార్డు చెప్పిన వాళ్ళు చాలా ఉన్నాయి. కానీ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఉన్నప్పుడు కానీ విభజన జరిగినప్పుడు కానీ ఇది ఒక టిపికల్ స్టేట్. ఇక్కడంతా ముఖ్యమంత్రుల మార్పు ఇందిరాగాంధీ హయాంలో కానీ, రాజీవ్ గాంధీ గారి హయాంలో కానీ, సోనియా గాంధీ గారి హయాంలో ఎప్పుడు జరగల. అసమ్మతి అనేది మొదటిసారి ఎమ్మెల్యే అయినోడు మంత్రి కోరుకుంటాడు, మంత్రి అయిన తర్వాత పోర్ట్ఫోలియో మంచిది కావాలని కోరుకుంటాడు. ఇక్కడ ఓవర్ అంబిషియస్. ఇక్కడ ఇక్కడ యూత్ కాంగ్రెస్ అయితేనే ఎమ్మెల్యే టికెట్, ఇరవై ఐదు ఏళ్ళు అయితే యూత్ కాంగ్రెస్ పోస్ట్ రాగానే తెల్లారి ఎమ్మెల్యే ఎలక్షన్ అయితే ఎమ్మెల్యే టికెట్ కావాలంటారు అంతే. సో ఇక్కడ పరిస్థితి వేరు. ఇక్కడ మనకు డెబ్బై ఎనిమిది నుంచి ఎనభై మూడు వరకు స్ట్రాంగ్ లీడర్షిప్. మర్రి చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే మారి అంజిరెడ్డి గారు అయ్యారు. అంజిరెడ్డి గారి తర్వాత భవనం వెంకటరామరెడ్డి అయ్యారు. భవనం వెంకటరామరెడ్డి విజయభాస్కర్, నలుగురు ముఖ్యమంత్రులు ఐదేళ్ళు. ఆంధ్రుల ఆత్మాభిమానము అని ఏం చేశాడో రాజీవ్ గాంధీ, రామారావు గారు ఎట్లా అధికారం వచ్చిందో చూసినాం. మళ్ళీ ఏడేళ్ల తర్వాత మళ్ళీ కాంగ్రెస్ వచ్చింది ఎనభై తొమ్మిదిలో, మళ్ళీ మర్రి చెన్నారెడ్డి గారే ముఖ్యమంత్రి. ఎయిటీ నైన్ డిసెంబర్లో అయితే నైంటీ డిసెంబర్లో దిగిపోయాడు. Ninety two ninety two Nedurumalli Janardhan Reddy, Nedurumalli Janardhan Reddy పోయి విజయభాస్కర్ రెడ్డి గారు. ఇక రెండు వేల తొమ్మిది అంటే కాకతాళీయం అనుకోండి, రా రాజశేఖర రెడ్డి గారు చనిపోయినాక రోసే స్టాప్ గ్యాప్ అనుకున్నారు, ఆయన పోయి కిరణ్ కుమార్ రెడ్డి గారు అయ్యారు. బట్ ఇక్కడ మంత్రివర్గం అనేది ఒకసారి కూర్పు కంప్లీట్ జరిగితే అసమ్మతి అనేది స్టార్ట్ అవుతుంది. ఇది జరగద్దు అంటే మంత్రివర్గం అనేది కొంత డిలే చేయాలనేది వాళ్ళ దగ్గర ఉండే గత రికార్డు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రం చూసినప్పుడు ఏదైతుందో ఇక్కడ వేయద్దు అనేది ఒక అభిప్రాయం. రాజీవ్ గాంధీ అపాయింట్మెంట్ అడిగిండా అడగలేదా? ఈ ఏడెనిమిది సార్లు పోయినప్పుడు రాహుల్ గాంధీని కలవల, కలిసే సందర్భం రాకపోవచ్చు, అడిగితే ఇచ్చిండా లేదా అనేది అది నా దగ్గర నోటీస్ లేదు, నేను ఎప్పుడు క్రాస్ చెక్ చేసుకోలే. వన్, మంత్రివర్గం అనేది అవుతుందో గతంలో చూసినప్పుడు ఉద్దండు బలవంతుడు చెన్నారెడ్డి గారు ఎయిటీ నైన్ నవంబర్ ఇరవై రెండు పోలింగ్ అయ్యి ఇరవై ఆరు కౌంటింగ్ అయింది. మూడుకా ఆరుకో డిసెంబర్ ప్రమాణ స్వీకారం చేసిండు. ఫుల్ ప్లేజ్డ్ మంత్రివర్గం ఎప్పుడైంది? September second second డిసెంబర్ సెప్టెంబర్ అంటే పది నెలల తర్వాత అయింది. అప్పుడు డి శ్రీనివాసు, షబ్బీర్ అలీ వీళ్ళంతా అయింది, మీకు ఐడియా ఉంది కదా. అయితే అయి ఎప్పుడు దిగిపోయింది? డిసెంబర్లో దిగిపోయింది. పది నెలల తర్వాత మంత్రివర్గం అయింది, అయింది కదా, రైట్. రాజశేఖర రెడ్డి గారు పదేళ్ళ తర్వాత తెలుగుదేశము, యూపీఏ కేంద్రంలో కూడా పదేళ్ళ తర్వాతనే ఎక్కువ, తొంభై ఆరు తర్వాత మళ్ళీ రాలే కదా రెండు వేల నాలుగు, నాలుగు నాలుగు ఎనిమిదా, రెండు వేల నాలుగు అంటే నాలుగును తొంభై ఆరు వరకు ఉండే కదా, నాలుగు నాలుగు ఎనిమిది సంవత్సరాల తర్వాత, అక్కడ కూడా రెండు టర్ముల తర్వాత అనుకోండి. అయితే ఏం జరిగింది అక్కడ? యూపీఏ వచ్చింది. ఇక్కడ మేలో ప్రమాణ స్వీకారం చేసిండు రెండు వేల నాలుగులో కొంత లిమిటెడ్ క్యాబినెట్ తోటి. ఎక్స్పాన్షన్ ఎప్పుడైందండి? రెండు వేల ఏడు ఏప్రిల్లో అయింది. అంటే రెండు సంవత్సరాల పదకొండు నెలల తర్వాత మంత్రివర్గం పూర్తయింది. రెండోసారి మంత్రివర్గంలో నల్గొండకెళ్ళి దామోదర్ రెడ్డి గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు నెల్లూరు నుంచి, అప్పటికి రాజ్యలక్ష్మి, ఇక్కడ జనార్దన్ రెడ్డి గారు. కరీంనగర్లో ఎవరు మంత్రి లేరు. జీవన్ రెడ్డి గారు బై ఎలక్షన్లో ఓడిపోతే ఆయన హామీ తీసుకున్నాడు, నేను ఓడిపోతే నాకు మంత్రి ఇమ్మన్నాడు. రత్నాకర్రావు గారు జీవన్ రెడ్డి గారు అయ్యారు. జీవన్ రెడ్డి గారు ఆ ఉప ఎన్నికలో పోటీ చేయకపోతే రెండు వేల ఆరులో ఇంద్రకరణ్ రెడ్డికి ప్రామిస్ చేసిండు, ఆదిలాబాద్ నుంచి ఇంద్రకరణ్ రెడ్డి అయ్యేవాడు. రెడ్డిలు ఎక్కువ అయింది కనుక అక్కడ ఇంద్రకరణ్ రెడ్డికి ఛాన్స్ రావాలి. అప్పటి వరకు వినోద్ ఉన్నాడు కనుక, లేకపోతే ఫస్ట్ క్యాబినెట్లో ఆయన రావాలి. నెల్లూరులో ఫస్ట్ క్యాబినెట్లో ఆనం రామనారాయణ రెడ్డి రావాలి. రాజ్యలక్ష్మి అప్పుడు ఫస్ట్ టర్మ్ వాళ్ళు ఇద్దరే, ఒకళ్ళు రాజ్యలక్ష్మి, ఒకళ్ళు వినోద్. అందరికీ రూలు సెకండ్ టర్మ్ ఉన్న వాళ్ళకే మంత్రి అన్నట్టు తెలుసు కదా మీకు. రెండోసారి ఎక్స్పాన్షన్ అయినప్పుడు కూడా అదే రూలు. వాళ్ళిద్దరికి ఎందుకు ఎగ్జామ్షన్ అంటే జనార్దన్ రెడ్డి గారు సీనియర్, కేంద్రంలో మంత్రి ఇవ్వద్దని భార్యకి ఇమ్మని హైకమాండ్ చెప్పింది.
రాజలక్ష్మి
ఇక్కడ వెంకటస్వామి గారి కొడుకు వినోద్కు ఫస్ట్ టైం అని వాళ్ళకి ఎగ్జామ్షను. ఆ ఇద్దరిని పక్కకు జరపడానికి సోనియా గాంధీ గారు ఏదైతుందో వీళ్ళిద్దరిని ప్రపోజ్ చేశారు. అది హైకమాండ్ చాయిస్. ఆయన చాయిస్ అయితే అక్కడ ఆనం రామనారాయణ రెడ్డి, ఇక్కడ ఇంద్రకరణ్ రెడ్డి, ఇక్కడ ఆదిలాబాద్లో వినోద్ ఉన్నాడు, రాజలక్ష్మి ఉన్నాడు. This is fact. రెండు వేల ఏడు ఏప్రిల్ అయింది, రెండు సంవత్సరాల పదకొండు నెలలకైంది. మరి అంత ఉద్దండులే రాజశేఖర రెడ్డి గారు ప్లస్ రెండుసార్లు P C C opposition leader, deputy leader ఉంటేనే ఆయనకు మంత్రివర్గం రెండు సంవత్సరాల పదకొండు నెలలు పడ్డది. చెన్నారెడ్డి గారు ఉద్దండు, కేంద్ర మంత్రి, పది సీట్లు ఎంపీ గెలిపించి ఇందిరాగాంధీకి నెహ్రూ కాలం నుంచి పనిచేసిన వాడు. అటువంటి వ్యక్తికి ఏదైతుందో క్యాబినెట్ పది నెలలు అయింది, మళ్ళీ రెండు నెలలకే దిగిపోయాడు. రేవంత్ రెడ్డి గారుకు పర్మిషన్ ఎందుకు అడుగుతారు, ఎందుకు ఇస్తారు? ఇది ఒక సోషల్ మీడియా మీడియా సృష్టి. మంత్రివర్గం అన్నది ఇస్తలేరు, రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ ఇస్తలేడు, ఆయన పని అయిపోయింది.
అంటే ఇటువంటి పరిస్థితుల్లో విస్తరిస్తే కొద్దిగా లాభం కన్నా నష్టాలు ఎక్కువ జరుగుతాయి.
అది తప్పు, తప్పు. డెఫినెట్లీ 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 అసమ్మతి అనేది స్టార్ట్ డెఫినెట్ అవుతుంది.
అంటే ఇప్పుడు వస్తుంది ప్రచారం జరుగుతుంది ఇప్పటిదాకా ఏంటంటే ఆరు స్థానాల్లో నాలుగు స్థానాలు నలుగురికి ఫస్ట్ ఇస్తారు, తర్వాత రెండు పెండింగ్ పెడతారనేది జరుగుతుంది. ఒకటేమో ముదిరాజు సమారు సామాజిక వర్గము, రెండు ఒక రెండు ఎస్సీ, మూడోది ఎస్టీ, నాలుగు minority. Mudiraj, S C, S T, minority నలుగురు క్యాండిడేట్లని ఎందుకుని ఫస్ట్ నలుగురికి ఇస్తారనేది ప్రచారం జరుగుతుంది. ఇది ఎప్పుడు ఉండొచ్చు, ఎలా ఉంటుందా లేకపోతే ఆరుగురు ఒకటేసారి ఇచ్చేవారు?
సార్ సార్ నేను గతంలో మీ దగ్గర చెప్పలే కానీ మూడు నాలుగు ఛానల్స్లో మంత్రివర్గం మంది స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పటి వరకు జరగదో అప్పటి వరకు మంత్రివర్గం జరిగే సమస్య లేదని చెప్పాను. ఒకటికి రెండు మూడు సార్లు ఇంటర్వ్యూలో మూడు నాలుగు ఛానల్స్లో చెప్పి ఇప్పుడు కూడా తెలిసిపోయింది కదా, స్థానిక సంస్థల ఎన్నికలు రెండు మూడు నెలల్లో జరుగుతుంది, జరిగిన తర్వాత వస్తుంది. కానీ జటిలంగా ఉంది. Cabinet is a small. ఈ కాంబినేషన్స్ కూర్పు అనేది అంత ఈజీ కాదు. ఈరోజు ఎగ్జాంపుల్ చెప్తున్నా, భట్టి గారు ఒక ఇంపార్టెంట్ పార్టీకి మిలిటెంట్ డిప్యూటీ, ఆయనకు సీఎం స్థాయి హోదా, హైకమాండ్ ఇద్దరు కలిసిపోవాలి ఎక్కడికి పోయినా అనేది అలా పోస్ట్ ఉంది.
అవును,
ఎక్కడ ఉప ముఖ్యమంత్రి అయినతో ఆరో వేలే సేమ్ మినిస్టర్ అన్నా. అటువంటిది హైకమాండ్ రేవంత్ రెడ్డి నిర్ణయించినప్పుడే కలిపి పోవాలనేది అయితే ఆయనకు చెప్పడం వల్లనే ఎవ్రీథింగ్ ప్రధానమంత్రి దగ్గరికి పోని ఏ పాలసీ కానీ ఏ మ్యాటర్ కానీ ఎవ్రీథింగ్ కానీ ఒక పోస్టర్ కానీ ఏది కానీ ఈక్వల్గా సీఎంతో డిప్యూటీ సీఎం పెడుతున్నారు. ఈరోజు అతను ఆదిలాబాద్లో ఎవరి పేరు చెప్తుండే, ఒకే ఒక పేరు, ఒక దళితుడై ఉండి ఒక క్యారెక్టర్లెస్ జూద గృహాలు నడిపినోడు, అవినీతి పరుడు, మాఫియా ప్రేమ్ సాగర్ పేరు చెప్తున్నాడు. జటిలమైంది అక్కడ ఆదిలాబాద్. ఓకే, బట్ ఒక వెల్మ అనేది పద్దెనిమిది మందిలో ఒక వెల్మ అనేది మైనర్
కానీ పార్టీ అక్కడ నిలబెట్టాడు కదా జిల్లాలో, పార్టీని నిలబెట్టిండు కదా ఆదిలాబాద్లో ప్రేమ్ సాగర్ రావు.
చెప్తుంది చెప్తుంది పార్టీ ఎవరు నిలబెట్టిండ్రు?
ఆ రోజు జరిగిన బహిరంగ సభ కూడా పెద్ద ఎత్తున
బహిరంగ సభకే నిలబెట్టిండా?
ఎన్నికల ముందు చాలా పెద్ద ఎత్తున జరిగింది.
అది అదే కానీ ఒక బహిరంగ సభ పెడితేనే నిలబెట్టినట్ట? మీరు అనేది మీ ఆర్గ్యుమెంట్ నేను తప్పు పట్టడం లేదు. ఆయనకు అది ఎన్ని ఎన్ని సీట్లు వచ్చినాయి ఆయన ఆదిలాబాద్లో? ఇంత ఊపు వచ్చింది, పది పది గెలుస్తా అన్నాడు కదా, ఏమైందన్నా? ఇలా ఈ పారాచూట్ వాళ్ళని తీసుకురన్నాడు కదా, అక్కడ ట్రైబల్లను ఎస్సీలను రెచ్చగొట్టిండు కదా, స్థానికులను కోట్ల రూపాయలు ఖర్చు పెట్టించిండు కదా, ఎవరికి వచ్చిందన్న టికెట్? వినోద్కి వచ్చింది కదా. ఆ కరిగే మీటింగ్ వినోద్ రాలే కదా పార్టీలో ఉండి. అట్లే వివేక్ అప్పటి వరకు పార్టీ చేరలే కదా, ఇప్పుడు ఎంపీ అయినా చేరలే కదా. అక్కడ దళితులు గిరిజనులు ఏదైతుందో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రోడ్ల మీద వేసిండు కదా, రోడ్ల మీద వేసిండు కదా, ఒక రూపాయి ఆయన జేబులకి వెళ్ళి పెట్టలే కదా. ఇది సత్యము. ఇది నేను ప్రాక్టికల్గా ఆయన పాదయాత్ర అంతా ఉండి ఇవన్నీ నేను ప్రూవ్ చేయించిన భట్టి గారికి. ఈరోజు ఒక రావణ కష్టం చేస్తుండు మంచిర్యాలలో. ఎస్పీ లేదు, ఇంజనీర్ లేదు, కమిషనర్ లేదు, ఎవరు లేదు. రాజ్యాధికారము మాఫియా నడుపుతున్నాడు. లూట్ మార్, లూట్ మార్. ఎవడు తడిబారు ఉండాలి, ఎవడు జైలుకు పోవాలి. ఈ రోజు యాభై మంది పైన ఆదిలాబాద్ జైల్లో పెట్టిండండి. మీకు తెలుసు, లక్ష్మీపేట ఇరవై కిలోమీటర్ల మీద ఉంటుంది జైలు ఉంది, ఆశాబాద్ యాభై కిలోమీటర్ల మీద ఉంటుంది. జైలు కూడా పంపేది మేజిస్ట్రేట్ ఆర్డర్ ఎక్కడికి ఆదిలాబాద్ పంపాలి. అతను చెప్తున్నాడు, అతన్ని ఎట్లా ఇవ్వగలుగుతుంది? రేవంత్ రెడ్డి ఏమంటాడంటే అసలు ఒక వెలుమ ఉండగా ఒక వెలుమ ఏళ్ళు కావాలి, బీసీ ఎక్కడ రావాలి, ఎస్సీలు ఎక్కడ రావాలి. ఒకవైపు ఏమో ఏఐసిసి చేరినప్పుడు చేరినప్పుడు వివేక్ మాకు మంత్రివర్గంలో స్థానం ఇవ్వాలి, ఫండింగ్ చేసిండు ఆ రోజు పార్టీ కష్టంలో ఉంటే.